హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండే egg pulusu ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈరోజు నేను ఎగ్ పులుసులో ఎక్కువగా మసాలాలు వేయకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే పిల్లలకి కొంచెం ఎక్కువగా నచ్చుతుంది, అంటే కారంగా ఘాటుగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈరోజు నేను ఈ ఎగ్ పులుసుని కొంచెం డిఫరెంట్గా చేశాను. అంటే ఇందులో వేసే పేస్ట్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందుకని టేస్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎగ్ మసాలా తయారు చేయాలి అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఫస్ట్ మనకి ఇక్కడ కావాల్సినవి ఒక 3 టమాటాలు. 3 టమాటాలని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీలు అవి కూడా తీసుకున్న తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ గ్రైండర్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే దీంట్లోనే మనము కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. అందుకని మీకు ఎంతైతే క్వాంటిటీలో ఎగ్స్ అవసరమో అన్నీ ఉడకబెట్టుకొని ఇలా పొట్టు తీసుకున్న తర్వాత ఇందులో ఆయిల్లో వేసుకొని కొంచెం పసుపు, కొద్దిగా కారము, ఎక్కువగా ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో మనము కొంచెం జీలకర్ర వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ ఎప్పుడైతే మనకి ఎర్రగా ఫ్రై అవుతాయో మన గ్రేవీ అనేది అంత చిక్కగా వస్తుంది. ఆనియన్స్ ఎర్రగా ఫ్రై అయినప్పుడు మన ఈ ఆనియన్స్ గ్రేవీలో కలిసిపోతాయి. అందుకని ఆనియన్స్ని మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా ఎర్రగా ఫ్రై అవ్వాలి అంటే సన్నగా కట్ చేసుకోండి, అప్పుడైతే మనకి తొందరగా ఎర్రగా ఫ్రై అయిపోతాయి. సో చూసారు కదా, ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా కారము, అంటే మీకు ఎంతైతే స్పైస్ అవసరమో కారము అంత కారము, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసేసుకొని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు మీరు ఇప్పుడు వేసినా పర్వాలేదు, లేదంటే గ్రైండ్ చేసేటప్పుడు మీరు ఉప్పు వేసినా పర్వాలేదు. ఈ పేస్ట్ కూడా వేసేసి నీళ్ళు వేయకుండా ఊరికే అలా కలిపేసి మూత పెట్టండి. నీళ్ళు వేస్తే మనకి ఎక్కువ టైం పడుతుంది నూనె పైకి రావడానికి, అందుకని పేస్ట్ మాత్రమే వేసేసి కలిపేసి మూత పెట్టుకొని నూనె అంతా మంచిగా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. అది ఉడుకుతూ ఉంటుంది. మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్, అంటే రెగ్యులర్గా రెస్టారెంట్స్లో చేసే రెసిపీస్ కానీ, ఇలాంటి మంచి మంచి మసాలా కర్రీస్ కానీ నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అందుకని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన వీడియోలోకి వస్తే ఇక్కడ చూసారు కదా, నూనె అంతా మంచిగా పైకి వచ్చేసింది. ఇప్పుడు నీళ్ళు వేసుకొని మీకు గ్రేవీ ఎంతైతే అవసరమో, అంటే గ్రేవీ మీకు చిక్కగా అవసరం ఉంటే కొన్ని నీళ్ళు వేసుకోండి, లేదు మీకు గ్రేవీ పల్చగా కావాలి అనుకుంటే కొన్ని నీళ్ళు ఎక్కువగా వేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే మన మసాలా అనేది రెడీ అయిపోతుంది.
సో మంచిగా మళ్ళీ ఇప్పటిలాగానే మనకి నూనె అంతా పైకి రావాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత సో చూసారు కదా, ఒక 5 నిమిషాలు పడుతుంది అంతే. సో చూసారు కదా, ఇక్కడ నూనె అంతా ఇలా పైకి వచ్చిన తర్వాత దీంట్లో ఒక స్పూను కొబ్బరి మసాలా. కొబ్బరి మసాలా అంటే మీకు చాలా వీడియోలో చూపించాను. కొంచెం కొబ్బరిని వేయించుకొని అందులోనే ఒక 4-5 లవంగాలు, ఒక 2 ఇలాచీలు వేసి గ్రైండ్ చేసుకొని పొడి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే పొడి ఒక స్పూన్ వేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా egg pulusu అనేది రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్లో తప్పకుండా చెప్పండి. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.